Welcome back to Naidu Study Circle Vizianagaram. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. తర్వాత నవోదయ ఆన్లైన్ సైనిక్ క్లాసెస్కి సంబంధించి మనకు ఒక యాప్ ఉందండి, నాయుడు స్టడీ సర్కిల్ విజయనగరం అనేది మనకి ప్లే స్టోర్లో యాప్ అవైలబుల్గా ఉంటుంది. సో ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళు ఆ యాప్ను కూడా డౌన్లోడ్ చేసుకుంటే అందులో మనకి ఆన్లైన్ కోర్స్ అనేది అవైలబుల్గా దొరుకుతుంది. సో ఈరోజు ఈ Naidu study circle concept channel ద్వారా మనం ఒక చిన్న వీడియోని డిస్కస్ చేద్దామండి. అందులో ఫుడ్ అండ్ కల్చర్కి సంబంధించినంత వరకు ఒక చిన్న కాన్సెప్ట్ డిస్కస్ చేద్దాం. సో ఫుడ్ అండ్ కాన్సెప్ట్లో Rasgulla is a popular sweet of. So rasgulla అనేది ఏ స్టేట్కి సంబంధించినంత వరకు ఒక పాపులర్ స్వీట్ కింద మనం కన్సిడర్ చేసి చూస్తామండి. సో రసగుల్లాస్ అనేవి మనకి white colour and round షేప్లో ఉంటుంది. సో రౌండ్ షేప్లో వైట్ ఇన్ కలర్లో ఉన్నటువంటి ఈ స్వీట్ మనం ఏ స్టేట్లో ఎక్కువగా చూస్తామంటే they are West Bengal, Punjab, Kerala, Himachal Pradesh. So మనకి మోస్ట్లీ ఈ రసగుల్లా అనేటువంటి స్వీట్ని మనం వెస్ట్ బెంగాల్ స్టేట్లో చూస్తామండి. సో రసగుల్లా అనేది చూడండి మనకమ్మా ఈ షేప్లో మనకి వైట్ కలర్లో రౌండ్ కలర్లో ఉంటుంది. సో ఈ రౌండ్ షేప్లో ఉన్నటువంటి ఈ వైట్ కలర్ స్వీట్ని most of the West Bengal state వాళ్ళు యూజ్ చేస్తారండి. సో కాబట్టి ఈ rasgulla is a popular sweet of West Bengal ఏదమ్మా. సో రసగుల్లా అనేది మనకి వెస్ట్ బెంగాల్ స్టేట్కి సంబంధించినటువంటి పాపులర్ అండ్ ఫేమస్ స్వీట్ ఏమో. అది మనకి ఈ క్వశ్చన్కి ఆన్సర్ ఏమవుతుందండి? సో వెస్ట్ బెంగాల్ అనేది ఈ క్వశ్చన్కి ఆన్సర్ అవుతుందమ్మా. సో రసగుల్లా అనేది వెస్ట్ బెంగాల్ స్టేట్కి సంబంధించినంత వరకు famous cum popular sweet, right. Question number 2 మనకి which one of the following language is widely spoken in Karnataka? So Karnataka స్టేట్కి సంబంధించినంత వరకు so following language official language అని కూడా చెప్తామండి దీన్ని. So most of the people of Karnataka spoken language అండి. సో కర్ణాటక స్టేట్ వాళ్ళు ఎక్కువగా మాట్లాడేటువంటి లాంగ్వేజ్ కనుక చూస్తే బెంగాలీ, సింధీ, హిందీ, కన్నడ. సో చూడండి ఇక్కడ మనకి బెంగాలీ అనేది మనకి వెస్ట్ బెంగాల్ స్టేట్కి సంబంధించినంత వరకు ఇంపార్టెంట్ అఫీషియల్ లాంగ్వేజ్ అండి వెస్ట్ బెంగాల్కి సంబంధించినంత వరకు. సో వెస్ట్ బెంగాల్ స్టేట్కి సంబంధించిన ఇంపార్టెంట్ అఫీషియల్ లాంగ్వేజ్ అండి Bengali. Along with West Bengal, west బెంగాల్తో పాటుగా మనకి త్రిపుర స్టేట్లో కూడా అఫీషియల్ లాంగ్వేజ్ కింద మనం ఈ బెంగాలీ లాంగ్వేజ్ని చూస్తామండి. సో బెంగాలీ అనేది త్రిపుర అండ్ వెస్ట్ బెంగాల్ స్టేట్స్లో అఫీషియల్ లాంగ్వేజ్ అండి. అలానే సింధీ అనేది మనకి పాకిస్తాన్లో సింధ్ డిజర్ట్ ఉంది కదండి. సో రాజస్థాన్కి వెస్ట్ పార్ట్లో ఉంది కాబట్టి Sindhi is the official language of the local language of Rajasthan. So Rajasthan స్టేట్లో ఉండే వాళ్ళు మాట్లాడే లాంగ్వేజ్లో సింధీ అనే లాంగ్వేజ్ని మనం చూస్తామండి. అలానే హిందీ అనేది నార్త్ ఇండియా. సో భారతదేశంలో ఉన్నటువంటి నార్త్ ఇండియన్ స్టేట్స్లో మోస్ట్లీ హర్యానా, పంజాబ్, న్యూఢిల్లీ ఇలాంటి ప్రాంతాల్లో మనకి ఎక్కువగా ఈ హిందీ లాంగ్వేజ్ని చూస్తామంటే నార్త్ ఇండియన్ స్టేట్స్ అన్నింటిలో మాట్లాడతారు. బట్ అఫీషియల్ లాంగ్వేజ్కి వచ్చేసరికి పంజాబ్, హర్యానా, న్యూఢిల్లీ ఈ ప్లేసెస్లో మోస్ట్లీ అది అఫీషియల్ లాంగ్వేజ్. అదర్ స్టేట్స్లో ఇప్పుడు మనకి లాంగ్వేజెస్ అంటే లోకల్ లాంగ్వేజెస్ని కన్సిడర్ చేసుకుంటూ హిందీని కూడా అక్కడ సెకండరీగా మాట్లాడతారండి. సో మనకి ఇక్కడికి వచ్చేసరికి కన్నడ. కన్నడ అనేది మనకి కర్ణాటక స్టేట్కి సంబంధించిన అఫీషియల్ లాంగ్వేజ్ అండి. కర్ణాటక స్టేట్కి సంబంధించిన అఫీషియల్ లాంగ్వేజ్ మనకి ఏదమ్మా? Kannada. So coming to the question, the official language or following language widely spoken in Karnataka. So Karnataka స్టేట్లో ఎక్కువగా మాట్లాడేటువంటి లాంగ్వేజ్ ఏదమ్మా మనకి? కన్నడ. చూడమ్మా, కన్నడ స్క్రిప్ట్ మనకి ఇలా ఉంటుందండి. So Kannada is the answer for the given question, the widely spoken language of Karnataka. So Karnataka స్టేట్లో ఎక్కువగా మాట్లాడే లాంగ్వేజ్ ఏంటమ్మా? Kannada. Right. Next question number 3, which is the language that is widely spoken in West Bengal? Just we discussed West Bengal స్టేట్లో మనం ఎక్కువగా మాట్లాడేటువంటి లాంగ్వేజ్ ఏమైనా ఉంది చూడండి, ఇంగ్లీష్, మిజో, బెంగాలీ, గుజరాతీ. రైట్. ఇక్కడ చూడమ్మా, ఇంగ్లీష్ అనేటువంటి లాంగ్వేజ్ని north eastern states, Arunachal Pradesh, Assam ఇలాంటి నార్త్ ఈస్టర్న్ స్టేట్స్లో ఇంగ్లీష్ లాంగ్వేజ్ ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే అదంతా కూడా మోస్ట్లీ ట్రైబల్ పాపులేషన్ ఎక్కువగా ఉండేటువంటి ప్రాంతాలు కాబట్టి లోకల్ లాంగ్వేజ్కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఉంటుంది. సో కాబట్టి అఫీషియల్ లాంగ్వేజెస్కి వచ్చేసరికి, గవర్నమెంటల్ రూలింగ్కి వచ్చేసరికి ఇంగ్లీష్ అనేది అక్కడ అఫీషియల్ లాంగ్వేజ్ కింద మనం చూస్తామండి. అలానే మిజో అనేది మిజోరాం స్టేట్కి సంబంధించినంత వరకు ఒక ఇంపార్టెంట్ లోకల్ రీజనల్ డైలెక్ట్ అంటామండి. లోకల్ లాంగ్వేజెస్లో మిజో అనేది మనం చూస్తామండి. అలానే బెంగాలీ అనేది వెస్ట్ బెంగాల్ అండ్ త్రిపుర స్టేట్స్కి సంబంధించిన ఇంపార్టెంట్ లాంగ్వేజెస్లో, అఫీషియల్ లాంగ్వేజెస్లో చూస్తామండి. And Gujarati is the state of Gujarat. Gujarat స్టేట్కి సంబంధించినంత వరకు అఫీషియల్ లాంగ్వేజ్ గుజరాతీ. సో మనకి ఇక్కడ ఏ స్టేట్ అడుగున్నారంటే వెస్ట్ బెంగాల్ స్టేట్కి అడిగి ఉన్నారండి. సో వెస్ట్ బెంగాల్ స్టేట్లో ఎక్కువగా మాట్లాడే లాంగ్వేజ్ ఏమవుతుందమ్మా? Which is Bengali. చూడమ్మా, ఇది బెంగాలీ స్క్రిప్ట్ అండి. ఈశ్వరచంద్ర విద్యాసాగర్ గారు బోర్నో పరిచయ్ అనేటువంటి ఒక స్క్రిప్ట్ని తయారు చేస్తారండి బిగినర్స్ కోసం వెస్ట్ బెంగాల్లో. సో అలా ఈ బెంగాలీ స్క్రిప్ట్ కూడా మనకి వెస్ట్ బెంగాల్ స్టేట్కి సంబంధించిందే. So which is Bengali. So West బెంగాల్లో పాపులర్గా ఎక్కువగా మాట్లాడే లాంగ్వేజ్ ఏంటమ్మా? Bengali. Right.
Question number 4, name the Indian language that is widely spoken by the people of residing in Maharashtra. So Maharashtra స్టేట్లో ఉన్నటువంటి the common people mostly widely speaking language, ఎక్కువగా మాట్లాడే లాంగ్వేజ్ ఏంటండి? మరాఠీ, మలయాళం, ఇంగ్లీష్, అసామీస్. సో చూడండి, ఇక్కడ అసామీస్ అనేటువంటి లాంగ్వేజ్ని అస్సాం స్టేట్ వాళ్ళు మాట్లాడతారండి. సో అస్సాం స్టేట్ పీపుల్ ఎక్కువగా మాట్లాడే language Assamese, which is the official language of Assam. And English, now we discuss the north eastern states of Arunachal Pradesh, Assam, these type of states having the English is the official language. And Malayalam is the official language of Kerala. So Malayalam అనేది కేరళ స్టేట్ యొక్క అఫీషియల్ లాంగ్వేజ్ అండి. సో కాబట్టి క్వశ్చన్కి ఆన్సర్ ఏమవుతుందండి? మరాఠీ. ఇదమ్మా మరాఠీ అనేది మహారాష్ట్ర స్టేట్లోని ఎక్కువగా కామన్గా మాట్లాడే language and which is the official language of Maharashtra. So మనకి క్వశ్చన్కి ఆన్సర్ ఏమవుతుందంటే Marathi. So Marathi is the official language of Maharashtra, right? Question number 5, which one of the following language is widely spoken in New Delhi? So New Delhi లాంటి ప్రాంతంలో ఎక్కువగా మాట్లాడే language and it is also considered as one of the official language of India. చాలా స్టేట్కి ఇక్కడ న్యూఢిల్లీలో ఏదైతే ఎక్కువగా మాట్లాడే లాంగ్వేజ్ ఉందో అది చాలా స్టేట్స్కి ఒక అఫీషియల్ లాంగ్వేజ్ కింద కూడా ఉందంట. సో ఏమవుతుందండి అది? ఒరియా, హిందీ, సాంస్క్రిట్, తమిళ్. సో చూడమా, Tamil is the official language is mostly speaking in the state of Tamil Nadu. So Tamil Nadu స్టేట్లో మనకి ఈ తమిళ్ అనే లాంగ్వేజ్ని ఎక్కువగా మాట్లాడతామండి. ఇది ఓన్లీ సౌత్ ఇండియన్ పీపుల్స్కి మోస్ట్లీ అవైలబుల్గా, they very much familiar. So Tamil అనే లాంగ్వేజ్ని సౌత్ ఇండియన్స్లో కర్ణాటక, ఆంధ్రప్రదేశ్ ఈ స్టేట్ వాళ్ళు ఎక్కువగా మాట్లాడగలుగుతారు along with Tamil Nadu. But north ఇండియన్స్కి వచ్చేసరికి తమిళ్ అనేది వాళ్ళకి తెలియదు. తర్వాత సాంస్క్రిట్ అనేది మనకి హిమాచల్ ప్రదేశ్, ఉత్తరాఖండ్ స్టేట్స్లో ఎక్కువగా కనిపిస్తుందండి. So but it is not an official language, only for Himachal Pradesh and Uttarakhand having the second official language of Sanskrit. So Himachal ప్రదేశ్కి ఉత్తరాఖండ్కి సెకండ్ అఫీషియల్ లాంగ్వేజెస్ కింద మనం ఈ సాంస్క్రిట్ అనేటువంటి లాంగ్వేజ్ని చూస్తామండి, right, after Hindi. So Himachal ప్రదేశ్కి తర్వాత ఉత్తరాఖండ్కి official language Hindi, but second official language వచ్చేసరికి Sanskrit. And Hindi north eastern states, sorry northern states Punjab, Haryana, Uttar Pradesh, Himachal Pradesh, Uttarakhand ఇలాంటి నార్థన్ స్టేట్స్లో మోస్ట్లీ హిందీ లాంగ్వేజ్ని ఎక్కువగా మాట్లాడతారండి along with New Delhi. So న్యూఢిల్లీలో కూడా ఎక్కువగా మాట్లాడే లాంగ్వేజ్ ఏది అంటే హిందీ. సో ఒరియా అనేది ఒడిస్సా స్టేట్కి సంబంధించిన అఫీషియల్ లాంగ్వేజ్, ఒరిస్సా, ఒడియా అని పిలుస్తామండి. సో ఒడియా అనేది ఒడిస్సా యొక్క official language. But Hindi is the most of the language widely spoken language in New Delhi, and which is also the most of the official language of the northern states. North స్టేట్స్లో అఫీషియల్ లాంగ్వేజ్ చాలా స్టేట్స్కి హిందీ ఉంది. అలానే న్యూఢిల్లీలో కూడా ఎక్కువగా మాట్లాడే లాంగ్వేజ్ మనకి హిందీ అవుతుందండి. Right. So next question number 6. And name the language that is widely spoken by the people residing in Assam. So Assam స్టేట్లో ఉండే వాళ్ళు ఎక్కువగా మాట్లాడేటువంటి లాంగ్వేజ్ ఏదో చూద్దామండి. Assamese, Gujarati, Punjabi, English. So ఇంగ్లీష్కి వచ్చేసరికి మనకి Arunachal Pradesh, AP for Arunachal Pradesh and Assam ఇలాంటి స్టేట్స్లో, నార్త్ ఈస్టర్న్ స్టేట్స్లో ఇంగ్లీష్ లాంగ్వేజ్ అవైలబుల్గా ఉంది as an official language. And Punjabi is the state of Punjab. So Punjab స్టేట్లో మనకి పంజాబీ లాంగ్వేజ్ని ఎక్కువగా మాట్లాడతారండి, which is second official language but not the official language for Punjab. Punjab యొక్క అఫీషియల్ లాంగ్వేజ్ వచ్చేసరికి హిందీ. ఏమా అఫీషియల్ లాంగ్వేజ్ ఏమవుతుందమ్మా? Hindi. And Gujarati is the official language of Gujarat. So Gujarati అనేది ఏ స్టేట్ యొక్క లాంగ్వేజ్ అండి? గుజరాత్ స్టేట్కి సంబంధించిన language. And Assamese is the state of the language of the state Assam. So Assamese అనేటువంటి లాంగ్వేజ్ ఏ స్టేట్కి సంబంధించిందండి? అస్సాం స్టేట్కి సంబంధించింది. సో ఇక్కడ మనం చూస్తే the people residing in Assam, Assam స్టేట్లో ఉండే ప్రజలు మాట్లాడేటువంటి the common language ఏది అంటే మనకి అస్సామీస్ ఇదమ్మా. సో అస్సామీస్ లాంగ్వేజ్ ఇది మనకి. సో అస్సామీస్ అనేది ఈ క్వశ్చన్కి ఆన్సర్ అవుతుందండి. And next question number 7. So though sambar is popularly across South India, South Indian states అంటే ఆంధ్రప్రదేశ్, ఒడిస్సా, వెస్ట్ బెంగాల్, తెలంగాణ, తమిళనాడు, కర్ణాటక, కేరళ, గోవా, మహారాష్ట్ర ఈ స్టేట్స్లో sambar is popular across which state is most famous for sambar? ఆ స్టేట్స్లో మనకి సౌత్ స్టేట్స్లో సాంబార్ అనేది ఎక్కువగా వింటూ ఉంటాం. బట్ సాంబార్ అనేది ఏ స్టేట్లో mostly famous? So Tamil Nadu, Kerala, Andhra Pradesh and none of these. None of these అంటే ఏది కాదు అని ఆప్షన్ వస్తుందండి. సో మనకి ఈ సాంబార్ అనేది మోస్ట్లీ ఎక్కడ వాళ్ళు తినే ప్రతి ఫుడ్లో కూడా సాంబార్ ఉంటుందండి. సాంబార్ ఇడ్లీ, సాంబార్ రైస్, సాంబార్ ఇలా ప్రతి దాంట్లో కూడా సాంబార్ యూస్ చేస్తారండి. చాలా టేస్ట్ఫుల్గా ఉంటుంది అక్కడ ఆ స్టేట్లో. So sambar is most familiar and most popular in the state of Tamil Nadu. So Tamil Nadu స్టేట్లో సాంబార్ అనేది చాలా చాలా ఫేమస్. సో ఈ స్టేట్స్లో కేరళ, ఆంధ్రప్రదేశ్ స్టేట్స్లో కూడా మనం సాంబార్ చూస్తాం. But comparing the south states, Tamil Nadu is the producing the best sambar. So సాంబార్ని మంచిగా ప్రిపేర్ చేసేటువంటి స్టేట్స్లో మనకి తమిళనాడు స్టేట్ని మనం చూస్తామండి. సో ఈ వీడియో చూసినందుకు thank you.